రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో క్రిస్మస్ పండుగ నెల డిసెంబర్ పదిహేడవ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన క్రిస్మస్ వాక్యము క్రీస్తు జనన ప్రవచన వాగ్దానము. మీకా వ్రాసిన గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనము. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, మోషే ద్వారా మందసం వేయించిన దేవుడు తర్వాత ప్రత్యక్ష గుడారం డేరాలతో నిర్మింపబడినది. దావీదు దేవాలయం కడదామని ప్రయత్నించినా దేవాది దేవుడు అనుమతించడం లేదు. ఆయన కుమారుడు సొలొమోను రాజుకు అద్భుతమైన శృంగార దేవాలయము నిర్మాణమునకు అనుమతించిన అది శత్రువుల చేతిలో క్రీస్తు జననమునకు ముందు వరకు మూడు సార్లు కూల్చివేయబడింది. ఆ దేవాలయం తిరిగి కట్టబడిన తర్వాత యుద్ధానికి బదులు సమాధానం వినబడుతుంది అని మీకా ప్రవక్త చెప్పినారు. అంతేకాక శాంతి పరిపాలన జరుగునని, ఆ శాంతి పరిపాలన చేసే రాజు యూదా గోత్రంలో నుంచి వచ్చే బాలుడని, ఆయనే మెస్సియగా పుట్టునని యేసుక్రీస్తు జననమును గూర్చి ఆయన ప్రవచనం ద్వారా చెప్పబడినది. పన్నెండు మంది ఉప ప్రవక్తలలో ఒకడు మీకా. ఇక్కడ గొప్ప ప్రవక్తలు అని కాదు కానీ ఎక్కువ అధ్యాయములు రాసిన వారిని గొప్ప ప్రవక్త అని, తక్కువ అధ్యాయాలు రాసిన వారిని ఉప ప్రవక్త అని పిలుస్తూ ఉంటారు. యెషయా ప్రవక్త తన గ్రంథంలో అరవై ఆరు అధ్యాయములతో, మీకా ప్రవక్త తన గ్రంథంలో ఏడు అధ్యాయములతో ప్రవచనాలు చెప్పి ఉన్నారు. అవి నెరవేర్పులోనికి వచ్చినవి, వచ్చుచూ ఉన్నవి. ప్రవక్తలలో హెచ్చుతగ్గులు అనేవి ఉండవు. బైబిలులోని ప్రవక్తలు దేవుని ఉద్దేశము నెరవేర్చుటకు ఎన్నుకోబడిన వారు. మీకా నిరంతరము దేవుని మార్గములను బోధిస్తూ నడిచే ప్రవక్త. యెహోవా వంటి గొప్ప దేవుడు లేడని బోధించువాడు. మీకా అను పేరు కూడా యెహోవా గొప్పవాడు అని చెప్పేవాడిని అర్థము. యెరూషలేము పట్టణానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో మీకా ప్రవక్త గ్రామం ఉన్నది. యెషయా, హోషేయ, ఆమోసు బోధలు చేసి ప్రవచించే కాలంలోనే మీకా కూడా తన ప్రవచనములు చెప్పేవారు. అంటే వీరందరికీ సమకాలీకుడు మీకా అని మనకు అర్థమవుతుంది. మీకా గొప్ప దైవజనుడు. ఆమోసు, యెషయాల వలె ముందు జరిగే దేవుని కార్యములను ప్రవచించేవాడు. దావీదు కుమారుడైన సొలొమోను భయంకర యుద్ధము చేయుట ద్వారా ఇశ్రాయేలీల దేశం రెండుగా విడిపోయింది.
ఉత్తరపు వైపు ఇశ్రాయేలీల దేశం సమరియా రాజధానిగా, దక్షిణ వైపు యూదా దేశం యెరూషలేము రాజధానిగా ఏర్పడ్డాయి. ఈ యుద్ధం తరువాత క్రమేణా రెండుగా విడిపోయిన ఇశ్రాయేలీలు దేవుని మార్గం నుండి తప్పిపోయి విగ్రహారాధన వైపు మళ్ళినారు. రాజులందరూ కూడా దేవునికి ఇష్టం లేని వేరొక నామమును, విగ్రహములను పూజిస్తూ ఇశ్రాయేల్ దేశమును కలుషితము కల్మషము చేసి ఉన్నారు. ఇవన్నీ ఇష్టం లేని దేవుడు తన ప్రజలను సన్మార్గం వైపు తిప్పడానికి ప్రవక్తలను ఎన్నుకున్నాడు. అందొకడు మీకా. అష్షూరు ప్రజలకు దేవుడు వారిని అప్పగించే ముందు ఒక అవకాశం ఇవ్వాలని మీకా వంటి ప్రవక్త ద్వారా దేవుడు వారిని హెచ్చరించినారు. దేవుని ఆజ్ఞలను నిబంధనలను పాటించక వారు అతిక్రమించిరి. ప్రవక్త అయిన మీకా తన తన గ్రంథంలో ఐదో అధ్యాయంలో స్పష్టముగా యూదా గోత్రంలో నుండి బాలుడు పుడతాడని, ఆయనే మెస్సియగా ఈ ధరణికి వస్తాడని, ఆయనే శాంతి సమాధానముల ద్వారా దేవుని రాజ్యమును స్థాపించి తన ప్రజలందరినీ నాశనం నుండి విముక్తి కల్పించి పాప క్షమాపణ కలుగచేస్తాడని క్రీస్తు జననం కోసం చెప్పిన ప్రవక్తలలో మీకా ప్రవక్త ఒక్కడై ఉన్నాడు. బైబిల్ మిషన్ వ్యవస్థాపకుడు, ఆత్మీయ జనకులు, పరిశుద్ధుడు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు దేవస్తోత్ర గానములపై దివ్యస్థలములో అని క్రిస్మస్ పాటలో అల్పమైన బెత్లెహేమునందున క్రీస్తు నిల్పవలెను, తనదు జన్మ నిజ చరిత్రను అల్పులందు సైతం అల్పమైన యుళ్లలో స్వల్ప రక్ష స్థాపకుడై వచ్చెను అని పరిశుద్ధాత్మ పూర్ణుడై పాటను రాసి మనకందరికీ అందించినారు. కావున త్వరలో క్రిస్మస్ పండుగను దేవాలయంలో ఆరాధించుట ద్వారా క్రీస్తు దీవెనలు పొందడానికి సిద్ధమవుతున్న మనము ఈ అడ్వాన్స్ క్రిస్మస్ కాలంలో సిద్ధపడుతూ నిజరక్షకుడైన యేసుబాలుని యొక్క దీవెనలను మనపై, మన కుటుంబములపై వర్షింపచేసే విధముగా అందుకునే ధన్యతలను దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరణాత.
అల్పమైన బేత్లెహేమునందున క్రీస్తు నిల్పవలెను తనదు జన్మ నిజ చరిత్రను. అల్పులందు సైతమల్పమైన యూలలో స్వల్ప సల్పారక్ష స్థాపకుడై వచ్చే, సల్పారక్ష స్థాపకుడై వచ్చే. దేవస్తోత్రగానములపై దివ్య స్థలములో, దేవమారుగానముల్ దేశ స్థలములో, దేవలోక పావనులను దీన నరులను ఓవా చూడా భువి దివి క్రిస్మస్, ఓవా చూడా భువి దివి క్రిస్మస్.